పిఎంసి ప్రేక్షకులకు నమస్కారం. కొంతమంది తేనుపులు ఎక్కువ వస్తున్నాయని కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. చాలామంది అడిగిన వాటికి ఆన్సర్ చెప్తాను. తేనుపులు ఎందుకు వస్తున్నాయి? ఇది కొంతమందికి ఫుల్గా తినేస్తే తేనుపులు వస్తాయి, కొంతమందికి ఏమీ తినకపోయినా తేనుపులు వస్తాయి, కొంతమందికి ఇలా ఇలా టచ్ చేసామంటే చాలు బాడీని ఎక్కడ ముట్టుకున్నా తేనుపులు వస్తాయి, బ్యా బ్యా బ్యార్మని వస్తుంది అనమాట. అది ఎందువల్ల వస్తుందో తెలియదు. అది చాలామంది అల్సర్ అనుకుంటారు, రకరకాలు దానికి చెప్తూ ఉంటారు, కానీ నిజమైన రీజన్ ఎవరికి ఇంతవరకే తెలియలేదు. అంటే నాకు తెలిసిన రీజన్, మన పేషెంట్స్ బాగైన రీజన్ గురించి నేను చెప్తాను. అందరూ పల్స్ బ్యాలెన్సింగ్ చేయించుకుంటారు, దాంతోపాటు చెప్పిన చిట్కాలు కూడా పాటిస్తారు కాబట్టి. సో ఇది ఫస్ట్ ఎందుకు వస్తుంది, ఈ ఈ తేనుపులు ఎందుకు వస్తాయి, ఈ అల్సర్ ఎందుకు ఫామ్ అయిపోతుంది అన్న దాని గురించి ఒక చిన్న నాలెడ్జ్ తీసుకుంటాం మనం ఇవాళ. చూడండి ఈ పిక్చర్లో ఇప్పుడు చూడండి, మనకి మనకి డైజెస్టివ్ సిస్టమ్, మనం తీసుకునే ఆహారం ఎలా కడుపులోకి వెళ్ళి ఏం పనిచేస్తుందో ఒక చిన్న నాలెడ్జ్ మనం తెలుసుకున్నామంటే మనకి అర్థమైపోతుందండి. మనం ఎందుకు లావు ఉన్నాం, మన పొట్ట ఎందుకు పెద్దదైపోయింది, అన్నిటికీ ఆన్సర్ దీనిలోనే దొరికిపోతాయి. ఒకటే ప్రాబ్లం చాలా విషయానికి సొల్యూషన్ మనకి దొరికిపోతుంది. చూడండి, మనం అన్నం తింటాము, ఏదో ఒక ఫుడ్ తింటాం, ఇలా ఫుడ్ పైప్ ద్వారా వస్తుంది. ఇక్కడ ఫుడ్ పైప్ ఇక్కడ ఎండ్కి ఈ కడుపుకి ఒక చిన్న ఒక మసిల్ వచ్చి టైటన్ చేసుకునేలాగా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం లో ఫుడ్ లోపలికి వెళ్ళంగానే ఇక్కడ టైట్ చేసుకుంటుంది. అలాంటి ఒక సిస్టమ్ బాడీలోనే న్యాచురల్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు లోపలికి ఫుడ్ వెళ్తుంది, ఫుడ్ డైజెస్ట్ అవ్వాలి. ఇది ఏమవుతుంది, ఫుడ్ అంతా తిన్నాము, లోపలికి వెళ్ళిపోయింది, ఫుల్గా తినేసాం, ఇక్కడ దాకా వచ్చినాక అది ప్రెషర్ ఏర్పడుతుంది అక్కడ ఫుడ్కి. ఆ ప్రెషర్ ఏర్పడి ఇంకా లోపల ఏముంటుందంటే ఈ కడుపు అనే లేయర్ వచ్చి త్రీ లేయర్స్తో అయినది. అవుటర్ లేయర్ ఒకటి, మిడిల్ లేయర్ ఒకటి, ఇన్నర్ లేయర్ ఒకటి. ఆ ఇన్నర్ లేయర్ ఎలా అంటే ఇలా ఇలా వడిదుడుకులుగా ఇలా ఉంటుంది అనమాట. ఇలా చూస్తే మీకు కనిపిస్తుంది. అంటే ఇలా వాషింగ్ మిషన్లో బట్టలు ఉతుకుతున్నట్టుగా ఎగుడు దిగుడుగా ఉంటుంది లోపల లేయర్. ఈ తీసుకున్న ఫుడ్ని ఇలా అన్నీ దాన్ని రబ్ చేసి రబ్ చేసి రబ్ చేసి అది ప్రాసెస్ చేయడానికి ఆ థర్డ్ లేయర్ అలా ఉంటుంది. ఇలా చేస్తూ ఉంటుంది. మనం తీసుకున్న ఫుడ్ లోపలికి వెళ్ళింది, ఇలా చేస్తూ ఉంటుంది. ఈ ఫుడ్ ఫుల్గా ఉంది, ఇక్కడ ఒక ప్రెషర్ క్రియేట్ అవుతుంది. ఆ ప్రెషరే మనకి ఒక ఎక్కువసేపు ఒకే ప్రెషర్ ఉండింది అనుకోండి, ఆ ఫుడ్ ఎక్కువసేపు ఉంటే అక్కడ అది పులిసిపోతుంది. అది పులిసిపోయి పులిసిపోయి ఏమవుతుంది, ఇక్కడ గొంతు ఇక్కడ నుంచి ఒక ఆ పులిసిపోయిన ఒక గ్యాస్ రిలీజ్ అవుతుంది కదా, పులిసిపోయినాక అది కొంచెం అలా గొంతులోకి వచ్చి ఆ అని వస్తుంది సౌండ్.
అది కొంచెం కొంచెం ఎక్కువైపోగా ఎక్కువైపోగా ఈ ఫుడ్లోని గ్యాస్ అన్నది మనకి అది ఎక్కువగా సౌండ్ రావడం అనేది మొదలు పెడుతుంది. నాన్ స్టాప్గా రావడం అనేది మొదలు పెడుతుంది. అది నర్వ్స్కి అంతా ఎలా వెళ్తుందో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఈ గ్యాస్ ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యి ప్రొడ్యూస్ అయ్యి ప్రెషర్ అవుతూనే ఉంటుంది కదా. మనం ఏం చేస్తాం, మధ్యాహ్నం అన్నం తిన్నాం, అది ఒక త్రీ ఫోర్ అవర్స్ పడుతుంది డైజెస్ట్ అవ్వడానికి. గమని ఉంటామా? ఉండం కదా. మనం జనరల్గా మన అలవాటే ఎలా ఉంటుంది అని అంటే టిఫిన్ తిన్నాము, టిఫిన్ తిన్న వెంటనే కాఫీ టీ ఏదో ఒకటి తాగే అలవాటు ఉంది. ఇప్పుడు చాలామంది మారారనుకోండి, జనరల్ మన హ్యాబిట్ ఎలా ఉంటుంది, కాఫీ టీ తాగే అలవాటు ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం ఇంట్లో పాత్ర కూడా పాల పాత్ర వేరే, వంట చేసుకునే కూరలు చేసుకునే పాత్ర వేరే ఉంటుంది. కూర చేసుకునే పాత్రలో కారం ఉప్పు అని వేసి వండుతూ ఉంటాం కదా, ఎంత తోమేసి పెట్టుకున్నా కానీ దానిలో మళ్ళీ మనం పాలు కాచామనుకోండి, పాలు విరిగిపోతుంది కదా. ఇలాగే మనం టిఫిన్ తిన్నాకో ఏదో తిన్నాక ఫుడ్ ఐటమ్స్ తిన్నాక మనం కాఫీ టీ ఏదో ఒకటి పాల ఐటమ్ని తీసుకుంటాం. అది కూడా లోపలికి వెళ్ళి దీంతో కలిసినప్పుడు ఈ కారంతో ఈ కాఫీ టీలు ఇవి కలిసినప్పుడు మొత్తం విరిగిపోయి పులిసిపోయి చాలా నానా ఘోరం అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుంది అని అంటే లోపల యాసిడ్ సెక్రీషన్ ఎక్కువైపోయి ఈ లోపల ఉన్న లేయర్కి ఒక చిల్లులు పెట్టేస్తాయి, తెలియకుండానే ఒక పుండు అయిపోతుంది. ఆ పుండు అయిపోయినప్పుడు ఈ లేయర్లో లోపల ఇన్నర్ లేయర్లో పుండు అయిపోయింది. పుండు అయిపోయినాక ఏమవుతుంది మనకి, ఇదంతా కూడా ఒక ప్రాసెస్ అయిపోయింది, బ్లడ్ రిసీవ్ చేసుకుంటుంది, బ్లడ్లోకి వెళ్ళిపోయింది, అనవసరమైనవన్నీ కూడా మనకి లార్జ్ ఇంటెస్టైన్కి వచ్చేస్తుంది. ఈ పుండైపోయిన చోట్లో మొత్తం రా బయటికి రాదు కదా, పుండైపోయిన చోట్లో మాత్రం కొన్ని కొన్ని పీసెస్ అతుక్కుపోతాయి. ఏదో పీసెస్ మనం తిన్న వాటిలో కొన్ని కొన్ని పీసెస్ అతుక్కుపోతాయి. ఇలాగే మనం ఏం చేస్తాము, ఒక ఫుడ్ తిన్న తర్వాత ఇక్కడ ఉన్న ఈ ఈ స్టమక్కి మన ఈ ఫుడ్ పైప్కి మధ్యలో ఒక స్ప్రింగ్ లాగా, అంటే ఆ మజిలే టైటన్ చేసుకుంటుంది. దానికి మనం ఏం చేస్తామంటే అది తిన్న తర్వాత లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏం తినొద్దు అని అదే నేచర్ చెప్తుంది మనకి, కానీ మనం వినం కదా. మళ్ళీ మళ్ళీ మనం తినేటప్పుడు అది ఓపెన్ అయ్యి ఓపెన్ అయ్యి ఓపెన్ అయ్యి లోపలికి పంపిస్తూనే ఉంటుంది, ఒకదాని మీద ఒకటి. ఇప్పుడు మనం పెరుగు తోడేసినా కూడా చూడండి, పాలేసి పెరుగు తోడేస్తాం, మళ్ళీ అది తోడుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పాలేసాం అనుకోండి, అది పులిసిపోతూనే ఉంటుంది, కానీ కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీలో రాదు కదా మనకి. అలాగే ఏదో ఒకటి తింటూనే ఉంటాం. మనకి ఫుడ్ తిన్న తర్వాత ఏదో చెడు తిండి తింటాం, తర్వాత ఏదో ఒక ఫ్రూట్ తింటాం. ఫ్రూట్ తొందరగా డైజెస్ట్ అవుతుంది, మనం తిన్న ఫుడ్ తొందరగా డైజెస్ట్ కాదు, రెండు కలిసి పులిసిపోతుంది. ఇలా జరుగుతూ ఉంటుంది ప్రాసెస్. ఇప్పుడు జనరల్గా ఇంకొకటి ఎగ్జాంపుల్ చెప్పాలంటే కూడా పల్లెటూరులో అంతా ఈ పాడైపోయిన పళ్ళు అంతా ఉంటాయి కదా, పల్లెటూరులో ఇది చేస్తారు. పాడైపోయిన అరటి పళ్ళు ఏ పళ్ళైనా బాగా కుళ్ళిపోతున్నాయి కదా, దాని అంతా ఒక డ్రమ్ములో వేసి పెట్టేస్తే మనకి వినిగర్ తయారు చేస్తారు కదా. ఇప్పుడు ఆ వినిగర్ తయారు చేసేది కూడా ఇదే ప్రాసెసే. వెజిటబుల్స్ వెజిటబుల్ తొక్కల్లో నుంచి ఇవన్నీ చేస్తారు కదా, అది కూడా ఇదే ప్రాసెసే. సో ఈ పళ్ళన్నీ వేసి ఒక దానిలో పోసి పెట్టేస్తే అది పులిసిపోతుంది. అలాగే సేమ్ ప్రాసెస్ మన బాడీలో కూడా ఏమవుతుంది, ఫుల్గా ఏదో ఒకటి వేసి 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 మనకి ఇక్కడ ఆ లోపలలో అంతా ఆ పులిసిపోయి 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 యాసిడ్ ఎక్కువ సెక్రీట్ అయ్యి ఆ యాసిడ్ ఇక్కడ పుండుగా చేసేస్తుంది లోపల లేయర్ని. తర్వాత తర్వాత ఇంకా దీనికి సెకండ్ లేయర్ కూడా ఉంది కదా, అక్కడి నుంచి సెకండ్ లేయర్ కూడా మనకి పుండు అయిపోతుంది. సెకండ్ లేయర్ కూడా వచ్చేస్తుంది ఆ పుండు. ఎందుకనంటే ఈ యాసిడ్ అనేది అక్కడ కూడా హోల్డ్ చేసే కెపాసిటీ ఉంది. బై గాడ్స్ గ్రేస్ మనకేంటంటే న్యాచురల్గా థర్డ్ లేయర్ ఉంటుంది కదా, ఈ థర్డ్ లేయర్కి మాత్రం ఏది కూడా హోల్డ్ చేయలేదు. అంటే న్యాచురల్గా బాడీలో ప్రొడ్యూస్ చేసే ఏ యాసిడ్ అయినా ఈ స్టమక్ని హోల్ పెట్టలేదు, హోల్ రాదు. మనం బయట నుంచి యాసిడ్ తాగితే కానీ అప్పుడు కానీ అది హోల్ పడిపోతుంది. కానీ మన న్యాచురల్ ప్రొడక్షన్ అయ్యే ఈ యాసిడ్స్ వల్ల మనకి థర్డ్ లేయర్ మనకి హోల్ పడదు. అది అంత ఇనప రాడ్ లాగా ఉంటుందన్నమాట అది. కానీ అది ఏమవుతుంది అని అంటే ఇక్కడ నుంచి ఈ ఫుడ్ ఒక ప్రెషర్ వల్ల ఇలా ఈ ఇలా వచ్చి కొంచెం ఎక్స్టెండ్ అయిపోతుంది. ఈ కడుపు కొంచెం ఎక్స్టెండ్ అవుతుంది. అంటే ఒక బలూన్ ఉందనుకోండి, బలూన్లో ఏదైనా ఒక పెన్ను పెట్టి ఇలా గుచ్చామనుకోండి, ఆ ప్రొట్రూడెడ్గా కనిపిస్తుంది కదా మనకి, ఇలా ఎక్స్ట్రా అయిపోయిన ఎక్స్ట్రా ఒక మూలకు వచ్చినట్టుగా అలా కడుపు వచ్చి ఇలా ఎక్స్టెండ్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఏమవుతుంది, మనం తీసుకునే ఫుడ్ తింటూ ఉంటాం, మళ్ళీ దా ఒక దాని మీద ఒకటి వేస్తూనే ఉంటాం, ఒకటి డైజెస్ట్ అయినాక ఇంకొకటి వేస్తామన్న జ్ఞానం మనలో లేదు. ఎందుకనంటే మనకి ఆ క్రేవింగ్, మనం ఎందుకంటే కరెక్ట్ మెథడాలజీలో తినలేదు కాబట్టి. కరెక్ట్ మెథడాలజీలో తినడం అంటే ఆల్రెడీ చెప్పాను ఎలా నవలి తినాలని. ఆ కరెక్ట్ మెథడాలజీలో తింటే ఇవన్నీ ఆటోమేటిక్గా మనకి పోతాయి, మనకి ఆ క్రేవింగ్ రాదు, వెంటనే వెంటనే ఏదో ఒక తినాలి అన్నది మనకి అనిపించదు అనమాట. సో అప్పుడు ఇక్కడ వస్తుంది, ఇక్కడ నుంచి ప్రెషర్ ప్రొడ్యూస్ అవుతుంది, ఈ పుండు ఉంది కదా దానిలో కొన్ని పీసెస్ అతుక్కుపోయినాయి, మళ్ళీ సెకండ్ లేయర్కి వచ్చినప్పుడు అక్కడ ఉన్న హోల్స్ దగ్గర అతుక్కుపోతాయి, మళ్ళీ ఈ కడుపు థర్డ్ లేయర్ ఎక్స్టెండ్ అయిపోయి ఇలా ప్రొట్రూడ్ అవుతుంది కదా కొంచెం ఇలా, అది ఇనపదలాగా ఉంది కాబట్టి హోల్ అయితే పడలేదు, పుండు అయితే రాదు లోపలికి థర్డ్ లేయర్కి ఇలా ప్రొట్రూడ్ అయిపోతుంది కదా, అక్కడ కూడా వచ్చి కొన్ని ఇడ్లీ పీసెస్ ఏదో ఒకటి మనం పైగా మనం బాగా నవలి కూడా తిన్నాం కదా, అన్ని పీసెస్ ఉంటాయి కదా, ఆ పీస్ పీస్ పీసులు ఇక్కడంతా వచ్చేస్తాయి మనకి. ఇలా వచ్చేసినప్పుడే మనకి కడుపు ఇలా పెద్దదైపోవడం అనేది జరుగుతుంది. మనం కొంచెం తిన్నా ఏం తిన్నా ఇలా తిని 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 ఫుడ్లో ఇక్కడ యాసిడ్ ఫామ్ అయింది, పులిసిపోయింది, ఇక్కడ పుండ్ల మీద పడింది, సెకండ్ లేయర్ కూడా హోల్ పడింది, థర్డ్ లేయర్ వచ్చినప్పుడు ప్రొట్రూడ్ అయిపోయింది. ఆ కడుపు అనేది ఇంత ఇలా ఎక్స్టెండ్ అయిపోతుంది. ఏమి ఎక్సర్సైజులు చేసినా ఏమి చేసినా కడుపు మాత్రం నాకు తగ్గట్లేదండి. ఇదే అందరి బాధ.
మిగతా అన్ని ఒళ్ళు కూడా తగ్గిపోతుంది కానీ కడుపు మాత్రం తగ్గట్లేదు అన్న బాధ అందరికీ ఉందన్నమాట. దీనికి కూడా ఇప్పుడు దీన్ని మనం ఎంత ఈజీగా మనం బాగు చేసుకోవచ్చో కూడా మెథడాలజీ కూడా మనం చూస్తాం. సో ఈ మనకి ఇలా కడుపు పెద్దదిగా అయిపోయింది కానీ ఈ తేనుపులు రావడం కానీ వీటిని అంతా కూడా మనం ఎలా బాగు చేసుకోవచ్చు. అయిపోయింది, ఓకే, తెలియలేదు మాకు, ఎప్పటి నుంచి మనం ఇలా తినడం మొదలుపెట్టాం, మన చిన్నప్పటి నుంచే కదా. చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి మన పేరెంట్స్ ఏం చేస్తాం, పిల్లలకి టిఫిన్ పెడతాం, దానిపైన పాలు తాగిస్తాం. టిఫిన్ కారంలుగా ఉంటుంది, దానిపైన పాలు పెడతాం, లోపల వెళ్ళి విరిగిపోతుంది, అది పులిసిపోతుంది, అది ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. పేరెంట్స్కి మనకే తెలియకుండా మనం చేసిన విషయాలు పిల్లల్ని బాధ పెడతాయి. అలాగే మన శరీరం కూడా మన పేరెంట్స్ మనకి చేసినది మనకి బాధ పెడుతోంది. ఇప్పుడు ఓకే అయిపోయిందండి, ఇప్పుడు ఏం చేయగలం, దీనికి డెఫినెట్గా సొల్యూషన్ అయితే ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం దీనికి అని అంటే ఇది ప్రాసెస్, డైజెస్టివ్ ప్రాసెస్లో ఈ తేనుపులు రావడం కానీ, గ్యాస్ట్రిక్ ఫామ్ అవ్వడం కానీ, అల్సర్ ఫామ్ అవ్వడం కానీ, కడుపు పెద్దదిగా ఉండడం కానీ, ఇంకా పేగులు జారిపోవడం కానీ, ఇక్కడ నుంచి ఇది ఏమవుతుంది, ఇలా అన్నిటి మీద ప్రెషర్ పెడుతుంది కాబట్టి పేగులు కూడా జారుతాయి. ఒక ప్రాబ్లం వచ్చిందంటే అన్ని ప్రాబ్లం వచ్చేస్తాయండి, దాని చుట్టూ ఉన్న అన్నిటి మీద ప్రాబ్లం వచ్చేస్తాయి. ఓకే, ఇక్కడ ఇక్కడ గ్యాస్ ప్రొడ్యూస్ అయింది కదా, ఈ గ్యాస్ పక్కన ఉన్న స్ప్లీన్ అనే ఆర్గన్ ఉంది, ఈ ఆర్గన్ లోపలికి ఈ గ్యాస్ ఇంకా ఇట్లా ఇట్లా వెళుతుంది, ఇంకా ఈ దీని వైపు కూడా వెళ్ళి ఇది ఏమవుతుంది, బ్లడ్లో మిక్స్ అయిపోతుంది. బ్లడ్లో మిక్స్ అయినప్పుడు మనకి డైరెక్ట్గా హార్ట్కి వెళ్తున్న నర్వ్స్లో, ఆర్టరీస్లో అంతా కూడా ఇది ట్రావెల్ అయిపోయి కార్డియోమయోపతి అని, అంటే హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనే ఒక ప్రాబ్లం రావడానికి రీజన్ ఇది వన్ ఆఫ్ the reason అనమాట డెఫినెట్గా. ఎందుకంటే మనం చాలా రీసెర్చ్ చేసిన దాంట్లో తెలిసి ఇది వన్ ఆఫ్ the రీజన్గా పనికొస్తుంది. అలాగే ఇక్కడ వెళ్ళిపోయిన ఈ గ్యాస్ వచ్చి నర్వ్స్లో అన్నిట్లో వెళ్ళి ఇప్పుడు మనకి బీపీగా, బ్లడ్ ప్రెషర్గా క్రియేట్ అవుతుంది. మనం టెన్షన్ వల్ల క్రియేట్ అయిన బ్లడ్ ప్రెషర్ కానీ, ఏదో ఒక భయం వల్ల వచ్చినది కానీ తొందరగా పోతాయి. కానీ ఇలా బ్లడ్లో నుంచి ట్రావెల్ అయిపోతున్న ఈ ప్రెషర్ తొందరగా మనకి పోదు. బ్లడ్ ప్రెషర్కి కూడా రీజన్ ఇదే అనమాట. బ్లడ్లో గ్యాస్ ట్రావెల్ అయిపోయిందండి అంతే. అప్పుడు బ్లడ్లో గ్యాస్ ట్రావెల్ అయిపోతే ఇదే అన్ని సెల్స్కి వెళ్తుంది, అన్ని సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. మొత్తం మీద మనం ఎక్కడ మార్పు చేయాలి, మనం తినే విధానంలో మార్పు చేయాలి. ఒక ఫుడ్ తిన్నాక ఆ ఫుడ్ ఎంతసేపటికి డైజెస్ట్ అయింది, ఆ డైజెషన్ అయ్యేంత టైం వరకు మనం వెయిట్ చేసి ఇంకో ఫుడ్ తీసుకోవాలి. ఇది మనం చేయాల్సిన విషయం. ఫస్ట్ తినే మెథడాలజీ, నవిలి తినే మెథడాలజీ మార్పు చేయాలి, ఇలాంటి మార్పు చేయాలి. అది బేసిక్ విషయానికి రావాలి. అవన్నీ కూడా ఆల్రెడీ చెప్పేస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా డైజెస్టివ్ డిజార్డర్లో మనకి ఎన్నెన్ని ప్రాబ్లమ్ చూడండి, కార్డియోమయోపతి వచ్చేస్తుంది, ఇంకా బీపీ కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న చిన్నది అనుకుంటున్నాం, కానీ బ్లడ్లోకి వెళ్ళి వస్తున్నప్పుడు అది చాలా పెద్ద ప్రాబ్లంగా తయారవుతుంది. ఓకే అండి, ఇన్ని చెప్పేశారు, ఇప్పుడు దీని అంతా బాగు చేసుకునే విధానం మాకు చెప్పండి అంట.
ఏం లేదండి, ఇప్పుడు చాలా ఈజీగా మనకి పూర్వకాలం నుంచే మనకి ఫాస్టింగ్ అనేది నేర్పారు మన పెద్దలు. మనం ఏదైనా ఒక ఒక విషయం జరగాలనుకున్నా కానీ, దేవుళ్ళకు మొక్కుకోవడం కానీ, గుళ్ళకు మొక్కుకోవడం కానీ, నేను ఈ నేను వారంలో ఒకరోజు ఫాస్టింగ్ ఉంటాను అనడం కానీ, ఇలాంటివన్నీ చేశారు. Fasting is very good. మనం ఇప్పుడు చూసిన ఈ డైజెస్టివ్ ప్రాబ్లం అన్నిటికీ కూడా సొల్యూషన్ ఫాస్టింగ్లో ఉంది. ఈ ఫాస్టింగ్లో మీరు ఎలా ఎలా స్టార్ట్ చేసుకోవాలో చెప్తా. దీనిలో ఒక ఫైవ్ టైప్స్ ఆఫ్ ఫాస్టింగ్ ఉందండి. ఫస్ట్ మీరు ఏంటంటే యాక్చువల్గా ఫాస్టింగ్ అనేది ఓన్లీ వాటర్ ఫాస్టింగే మనకి మందులాగా ఉపయోగపడుతుంది. కానీ వాటర్ ఫాస్టింగ్కి ముందు మీరు అలవాటు పడడానికి ఏంటంటే వారంలో ఒక రోజు ఫాస్టింగ్ అనేది ఒకటి పెట్టుకోండి. ఏదైనా ఒక రోజు పెట్టుకోండి మీరు. ఆ ఫాస్టింగ్ ఎలా అంటే ఎలా స్టార్ట్ చేస్తారు? ఫస్ట్ ఓన్లీ గంజి ఫాస్టింగ్ పెట్టుకోండి. గంజి అంటే ఓ సగ్గు బియ్యం కానీ, Millets కానీ, ఓట్స్ కానీ, ఏదో ఒకటి గంజి అండి, రాగి జావ కానీ అలాంటిది ఎక్కువగా water seventy percent water thirty percent solid ఉన్న గంజి అని పెట్టుకోండి. అలా మీకు ఆకలి వేసినప్పుడల్లా ఆ గంజి మాత్రం తాగి వేరే ఏం ఫుడ్ లేకుండా ఉండడానికి వారంలో ఒకరోజు ట్రై చేయండి. ఓకే, తర్వాత నెక్స్ట్ వీక్ ఏం చేస్తారు? Only fruit. ఆ ఫ్రూట్ కూడా అన్ని రకాల ఫ్రూట్ తినకూడదు. ఏదన్నా ఒక టైప్ ఆఫ్ జామకాయ తింటున్నారా, ఆ జామకాయే ఆ రోజంతా, ఎప్పుడు ఆకలేసినా జామకాయ. యాపిల్ తింటున్నారా, ఆ యాపిలే ఆ రోజంతా, ఇంకా వేరే ఏం లేదు. ఈ ఫాస్టింగ్ ఫ్రూట్. థర్డ్ వచ్చి మీరు ఏం చేస్తారు? జ్యూస్ ఫాస్టింగ్ పెట్టుకోండి. ఏదైనా ఒక టమాటో జ్యూసు, క్యారెట్ జ్యూసు, కరివేపాకు జ్యూసు, ఏదన్నా పోమోగ్రానైట్ జ్యూసు, ఏదన్నా ఒక జ్యూస్ ఫాస్టింగ్ పెట్టుకోండి థర్డ్ వీక్. ఇంకా వేరే ఏం తినకూడదు. ఒక్క ఫ్రూట్ జ్యూస్ అంటే ఒక్కటే ఫ్రూట్ జ్యూస్ అనమాట. వేరే ఇంకా రకరకాల ఫ్రూట్ ఆ రోజు మనం ట్రై చేయకూడదు. ఈ మూడు కూడా మనల్ని మనం అలవాటు చేసుకోవడానికి ఇది పెడుతున్నాం. ఈ ఫాస్టింగ్ చేయడానికి ముందుగా కూడా మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బ్రెయిన్కి right side of the brain పెట్టి బ్రెయిన్కి మనం చెప్పాలి, రేపు నేను ఓన్లీ గంజి తాగబోతున్నాను, వేరే ఏం నేను తినను అన్నప్పుడు గంజిని చాలా ఈజీగా డైజెస్ట్ చేయగలిగిన ఎంజైమ్స్ సెక్రెట్ అవుతాయి బాడీలో. సో ఫ్రూట్స్ తిన్నప్పుడు సేమ్ మనం ఆ రోజు ఏం తింటు తినబోతున్నాము అన్నది ముందుగా మనం ముందు రోజు నైటే బ్రెయిన్కి చెప్పేసేస్తే బ్రెయిన్ ఏం చేస్తుంది, అన్ని ఆర్గన్స్కి మీకు రేపు తక్కువ పనే ఉంటుంది, మీరు తక్కువ తక్కువ సెక్రెట్ చేసుకుంటే చాలు, మీ పనులు మీరు చేసుకోండి, తక్కువ పని ఉంటుంది మీకు అని బ్రెయిన్ అన్నిటికీ అన్ని ఆర్గన్స్కి ఇండికేట్ చేసేస్తుంది. ఇలా ఈ మూడు గంజిలో కానీ, ఫ్రూట్స్లో కానీ, ఫ్రూట్ జ్యూసెస్లో కానీ ఇలా జరుగుతాయి. మళ్ళీ fourth one is the best solution for all these అండి. ఇది మీరు అలవాటు చేసుకోవడం కోసం గంజి, ఫ్రూటు, ఫ్రూట్ జ్యూసెస్ చెప్పాను. కానీ జనరల్గా ఏంటంటే మీకు కుదిరితే మన మన దగ్గర వస్తున్న పేషెంట్స్, డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇది చాలా ఈజీగా చేసిస్తున్నారు.
ఇది ఎలా అంటే ఇదే సేమ్ వే. ఎగ్జాంపుల్ రేపు మంగళవారం అనుకోండి, మండే నైట్కి మీరు ఏం చేయాలంటే ఎక్కువ ఫుడ్ తీసుకోకుండా ఫ్రూట్స్ తీసుకోవాలి. ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ సాలెడ్స్ కానీ ఏదన్నా ఒకటి కుక్కుడు ఫుడ్ లెక్క కూడా తీసుకోవడం మంచిది. తీసుకొని బ్రెయిన్కి మనం బ్రెయిన్ టచ్ చేసి, నేను రేపు ఫాస్టింగ్ ఉంటున్నాను, రేపు నేను ఓన్లీ వాటరే తాగుతాను, ఇంకా ఏమీ నేను తినను తాగను అని బ్రెయిన్కి మీరు చెప్తే బ్రెయిన్ ఎగిరి గంతులు వేసుకొని అన్ని ఆర్గన్స్కి మెసేజ్ పంపించేస్తుందండి. ఇది this will happen. అందుకే డయాబెటిక్ వాళ్ళు మన దగ్గర ఏమీ ఆకలి లేదండి అని చెప్తున్నారు. అసలు ఆశ్చర్యంగా ఉంటుంది అది. నిజంగా ఒకసారి ట్రై చేయండి, కుదరకపోతే అప్పుడే తినేసేయండి. ట్రై చేయడంలో తప్పు లేదు కదా, మీ వల్ల కుదరలేదంటే అప్పుడే తినేసేయచ్చు, పర్వాలేదు. సో అది బ్రెయిన్కి చెప్పినప్పుడు ఏం చేస్తుందంటే ప్రతి ఆర్గన్కి ఇండికేషన్ పెడుతుంది, రేపు మీకు ఏ పని లేదు, ఓన్లీ వాటర్ తాగుతారు, వాటర్ పెట్టి మీరు అన్ని సిస్టమ్ అంతా క్లీన్ చేసుకోండి. అంటే మనం ఏదో ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు అనుకోండి, ఒకరోజు లీవ్ ఉంది, ఈ రోజు మనం ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, లీవ్ లీవ్ రోజు అన్నట్టుగా ప్రతి ఆర్గన్ ఏం చేస్తుందంటే రో ఏ ఆర్గన్ అండి పని చేయకుండా ఉంది, ఒక సెకండ్ ఏ ఆర్గన్ పని ఆపి ఉంది చెప్పండి మనకి? ప్రతి సెకండ్ పని చేస్తూనే ఉంది. మనం ఎప్పుడు మనం దాని గురించి ఆలోచించట్లే, మనం తినడం గురించి మాత్రమే మనం ఆలోచిస్తాం. కానీ ప్రతి ఆర్గన్ ఎంత కష్టపడాలి అంటే మనం కష్టపడుతున్నది ఫీల్ అవుతున్నాం. ప్రతి ఆర్గన్ అంత కష్టపడుతుందండి మనల్ని ఇంత నిలబెట్టి, మనకి మన ఒక మనిషిగా నిలబెట్టడానికి ప్రతి ఆర్గన్ ఒక సహకారం మనకు కావాలి కదా. ఒక్క ఆర్గన్ పనిచేయకుండా పోతే కాసేపు అది ఆర్గన్ ఫెయిల్యూర్ కింద వచ్చేస్తే దానికి పెద్ద ట్రీట్మెంట్లు అయిపోతాయి మనకి. ఎవరికైనా మనం ఆరు రోజులు పనిచేస్తే ఏడో రోజు మనకి లీవ్ కావాలి. సండే అయితే లీవ్ అంటాం, కానీ ఆర్గన్స్కి లీవ్ ఉన్నాయా? లేనే లేవు కదా. మనం ఒక్కసారి మనం ఆలోచించుకుంటే మన హెల్త్ మన చేతుల్లోనే ఉంది అనేది మనకి చాలా ఈజీగా అర్థమైపోతుందండి. ఆ సండే లీవ్ అయితే మనం ఏం చేస్తాం, ఏ పనులు చేయకుండా హాయిగా పడుకుని రెస్ట్ తీసుకుంటాం. ఈరోజు నాకు హాలిడే అనుకుంటాం. ఎప్పుడో ఒకప్పుడు మన ఇల్లంతా క్లీన్ చేసుకుంటాం. సేమ్ వే మీరు ఆ రోజు ముందు రోజు నైట్ చెప్పేశారనుకోండి, మార్నింగ్ లేసాక ఆ రోజు ఫస్ట్ మీరు చేయకూడనిది ఏంటంటే బ్రష్ చేయకూడదు. వాటర్ ఫాస్టింగ్ ఉన్న రోజున బ్రష్ చేయొద్దు, ఓన్లీ ఫింగర్ పెట్టి పళ్ళని అలా తోముకుంటే చాలన్నమాట. ఎందుకంటే బ్రష్ చేసుకుంటే అన్ని యాసిడ్ సెక్రీషన్స్ వచ్చేస్తాయి, మళ్ళీ మన కడుపులో మంటలు వచ్చేస్తే మనకి ఏదో తినాలనిపిస్తుంది. మీరు ఓన్లీ ఫింగర్ పెట్టి పల్పొడి కూడా ఏం వాడొద్దు ఆ రోజు, ఓన్లీ ఫింగర్తోనే బ్రష్ చేసుకుని వదిలేస్తే మంచిదన్నమాట. ఇంకా మనం ఎక్కువ పనులు చేయక్కర్లేదు, ఓన్లీ వాటర్. లేచినప్పటి నుంచి ఎప్పుడు దాహం వేస్తుంది, ఎప్పుడు ఆకలిగా అనిపించినా కూడా వాటర్. ఈ వాటర్ తీసుకునేటప్పుడు లోపల సిస్టమ్ ఏం పని చేస్తుందంటే అన్ని సిస్టమ్ కూడా ఇప్పుడు ఎక్కడెక్కడ డస్ట్ ఉందో నీళ్లు పోసి మనం ఇంట్లో కడిగి తోసినట్టుగా నీళ్లు మనం తాగంగా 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 మొత్తం క్లియర్ చేసుకుంటుందండి సిస్టాన్ని. ఎందుకంటే డైజెస్టివ్ డిజార్డర్కి ఇప్పుడు మనం ఒక లెమన్ వాటర్ తాగారనుకోండి, లెమన్ వాటర్ తాగినా కూడా డైజెస్టివ్ ఎంజైమ్ సెక్రెట్ కావాలి దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి. అందుకే ఏది ఉండకూడదు, ఓన్లీ ప్యూర్ వాటర్, ఇంకేం లేదు. లేకపోతే జీలకర్ర వాటర్. జీలకర్ర వాటర్ ఏంటంటే లోపల ఉన్నదాన్ని క్లీన్ చేస్తుంది. కొంచెం వాటర్లో కొంచెం ఫెనాయిల్ పోసి పోసి కడిగినట్టుగా, మనం నేలని కడిగినట్టుగా మన లోపల సిస్టమ్ అన్నిటిని కూడా క్లియర్ చేస్తుంది అనమాట. అప్పుడు అన్ని ఆర్గన్స్ కూడా క్లియర్ చేసుకొని క్లియర్ చేసుకుని క్లియర్ చేసుకొని బాగా అన్ని పని క్లియర్ చేసుకున్నాక ఆ రోజంతా వాటర్ పోసి క్లీన్ చేసుకుంటుంది, హ్యాపీ అయిపోతుంది. మీకు దాని మీద జాలి కలిగితే ఆ రోజు అలా పడుకొని నిద్రపోయారంటే మంచిది. మీకు పోన్లే సాయంత్రం వరకు రెస్ట్ ఇచ్చాం కదా చాలు అనిపిస్తే ఏదైనా ఫ్రూట్స్ కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ ఏదో తినండి. హెవీగా ఆ రోజు తినేయకుండా వీలైనంత వరకు నెక్స్ట్ డే మార్నింగ్ దాకా మనం ఉన్నామనంటే ఆ రోజంతా పని చేసింది కదా, క్లియర్ చేసుకుంది కదా, బాగా క్లీన్ చేసుకుని ఫ్రెష్గా పెట్టుకుంది కదా, ఆ రోజు అది కూడా కొంచెం ఆర్గన్స్ కూడా కొంచెం రిలాక్స్ అయ్యింది అనుకోండి, ఏ సెక్రేషన్స్ లేకుండా పని లేకుండా లివర్ స్టమక్ ఇవన్నీ కూడా కొంచెం ఖాళీగా ఎంజాయ్ చేసింది అనుకోండి, నెక్స్ట్ డే నుంచి మళ్ళీ మనం ఇస్తాం కదా పని, ఎలాగో పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి దాకా తింటూనే ఉంటాం కదా, మళ్ళీ అది పని చేయాలి. ఇప్పుడు మనం ఈ ఈ ఆర్గన్స్ అన్నీ కూడా బాగా రిలాక్స్ అయిపోయి కాస్త రెస్ట్ తీసుకునేలాగా, ఎంత రెస్ట్ ఏ ఆర్గన్ పని చేయకుండా రెస్ట్ తీసుకున్నా హార్ట్ మాత్రం పని చేస్తూనే ఉండాలి కదా, అది నాన్ స్టాప్ ఒక్క నిమిషం ఆగమన్నా కూడా మనకి అయిపోయింది కదా, మనం అయిపోయింది కదా. సో అది కూడా కొంచెం రిలాక్స్డ్ కదండి, పని స్లోగా చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి పల్స్ రేట్ కూడా స్లో అవుతుంది, దాని గురించి భయపడిపోనక్కర్లే, ఎందుకంటే అది కూడా కొంచెం ఫాస్ట్గా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండి కొంచెం రిలాక్స్ అవుతుంది. అయ్యో నాకు పల్స్ రేట్లో అయిపోయింది అని మనం భయపడనక్కర్లేదు, ఓకేనా, అవుతుంది అది అలాగా. సో అప్పుడు ఇలా చేసుకుంటూ చేసుకుంటూ మనం ఆ రోజు నైట్ కూడా మనం ఏమి తినకుండా పడుకోగలిగామనంటే నిజంగా బాడీకి మనం ఎంతో మంచి చేసిన వాళ్ళు అవుతాం, ప్రతి సెల్కి ప్రతి ఆర్గన్కి మనం మంచి చేసిన వాళ్ళు అవుతాం. ఈ ఆర్గన్స్ బాగుంటే మనం ఆటోమేటిక్గా మన మనం బాగుంటాం. మనం అన్నది ఏంటి, గ్రూప్ ఆఫ్ సెల్సే కదా, మనం వేరే ఏం కాదు, మనం అనేది సపరేట్ ఏం కాదు, గ్రూప్ ఆఫ్ సెల్స్. ఆ సెల్స్ని బాగు చేసుకోవడానికి ఇంత ఈజీ మెథడ్ అండి. ఈ వాటర్ ఫాస్టింగ్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ నిజంగా ఇమ్మెన్స్, చెప్పలేము ఇంకా, అంత బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. ఫస్ట్ త్రీ మన అలవాటు కోసం చేస్తున్నాం, ఈ fourth one is the best part అన్నమాట. ఇది వారానికి ఒక్కరోజు మనం చేసిన, వారానికి ఒక్కరోజు మనం లీవ్ తీసుకునేలాగా, వారానికి ఒక్కరోజు మన ఆర్గన్స్ని మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే అన్ని హెల్త్ ఇష్యూస్ నార్మల్గా అవుతాయండి. ఓకే, ఇప్పుడు మీరు ఇలా చెప్తున్నారు, మేము చేస్తున్నాం, మాకు నీరసం వచ్చేస్తే ఏం చేయాలి? మీ చేతిలోనే ఏదో ఒకటి ఉంటాయి కదా, నీరసం వచ్చేస్తే తినండి, మీ వల్ల తట్టుకోవడానికి కాకపోతే. అదే కొన్నాళ్ళకి చేయగా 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 అలవాటు అవుతుంది. కానీ మన దగ్గర చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఇది చేసి చాలా బాగుందని చెప్పిన వాళ్ళు ఉన్నారు, అస్సలు ఆకలి లేదు అని చెప్తున్న వాళ్ళు ఉన్నారు, ఈవెన్ ఇంక్లూడింగ్ అలోపతి డాక్టర్స్ కూడా చేస్తున్నారు ఇది. సో ఎవరైనా మనుషులం కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అందరూ మనుషులు, సో వాళ్ళు కూడా అర్థం చేసుకుని చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారనమాట దీని గురించి. సో వాటర్ ఫాస్టింగ్లో ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి. ఫిఫ్త్ వన్ డ్రై ఫాస్టింగ్ అండి.
ఈ డ్రై ఫాస్టింగ్ అన్నది ఏంటంటే కంప్లీట్గా మార్నింగ్ నుంచి సలైవా కూడా, ఇది కూడా ముందు రోజు బ్రెయిన్కి మనం చెప్పాలి, నేను రేపంతా ఫుల్గా డ్రైగా ఏమీ తాగకుండా వదిలేస్తాను, అప్పుడు నువ్వు కంప్లీట్గా క్లియర్ చేసుకొని. ఈ వాటర్ ఫాస్టింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాటర్ లోపలికి వెళ్ళి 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 ఈ కడుపు లోపల ఇక్కడ ఈ పార్ట్లో మనకి లోపలికి వెళ్ళిపోయింది కదా ఫుడ్ అంతా, దీనంతా ఇలా ఏమి తినం కదా, ఇంకా వాటర్ వెళ్ళి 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 దీనంతా బయటకు తీసుకొచ్చేస్తుంది అనమాట. ఇలా తీసుకురాగా తీసుకురాగా ఈ కడుపు ఇలా ఇలా అలా వచ్చి మామూలు నార్మల్ దానికి చేరుతుంది. ఆ కడుపు పెద్దగా ఉన్నది కూడా నార్మల్ అయిపోతుంది. ఇది చాలా ప్రూవన్ కాన్సెప్ట్స్. ఇప్పుడు ఇది అయిపోయింది. డ్రై ఫాస్టింగ్లో ఏం చేస్తాం, ఇలాగే బ్రెయిన్కి చెప్పుకుంటాం, నేను రేపంతా ఏమీ తినాను, నువ్వు కంప్లీట్గా నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేస్తాం. వాటర్ పోసి కడిగేది కూడా లేదు. ఇప్పుడు డస్ట్ అంతా ఉంటే ఎండిపోయి ఎండిపోయి గాలికి ఎగిరేది, ఓన్లీ గాలి ఫాస్టింగ్, ఇది ఓన్లీ బ్రీదింగ్తోనే ఉండేది అనమాట. సో ఇప్పుడు దీంట్లో ఏమవుతుంది అని అంటే మనం తినకుండా ఉన్నప్పుడు ఈ కడుపులో చూసాం కదా ఈ పార్ట్, ఈ దీని లోపల ఉన్నవంతా కూడా ఎండిపోతాయి. ఆ పీసెస్ ఏదేదో ఉన్న అతుక్కుపోయినవన్నీ ఎండిపోతాయి. ఎండిపోయి ఎండిపోయి మనం ప్రాణ ప్రాణాయామ చేసుకుంటూ గాలి మాత్రం లోపలికి పోయి ఎండిపోయి ఎగిరిపోయి బయటకు వచ్చేస్తాయి. ఇది ఇది ఒక ఇది కూడా గుడ్ ఫాస్టింగే, చాలా గుడ్ ఫాస్టింగ్. జనరల్గా ముస్లిమ్స్ చేస్తారు కదా రంజాన్ అప్పుడు, మార్నింగ్ నుంచి సలైవా కూడా లోపలికి వెళ్ళకుండా వాటర్ కూడా తాగకుండా, that's the very best part వాళ్ళు చేసేది. కానీ అక్కడ ఏం తప్పు జరుగుతుంది అంటే నైట్ మళ్ళీ వాళ్ళు నాన్ Vegetarian తినేస్తారు కాబట్టి వాళ్ళకి అది కొంచెం తక్కువగా పనిచేస్తుంది అనమాట హెల్ప్. వాళ్ళు నిజంగా అలా తి వదిలేసి డ్రై ఫాస్టింగ్ చేసి నైట్ మాత్రం ఓన్లీ గంజి గంజి తాగారంటే ఈ ఫార్టీ డేస్ ఉంటారు కదా వాళ్ళు, ఈ ఫార్టీ డేస్కి వాళ్ళు అలా చేస్తే వన్ ఇయర్కి వాళ్ళ హెల్త్ని అంత మంచిగా వాళ్ళు కాపాడుకోవచ్చు. వేరే ఏం ఫుడ్గా తినకుండా ఓన్లీ రంజాన్ గంజి ఉంటుంది కదా, ఆ గంజి తాగితే అంత మంచిది అనమాట. అది మనం చెప్తున్నాము, ఎవరికి అర్థమైతే వాళ్ళు తీసుకొనియండి. సో ఇలా కానీ డ్రై ఫాస్టింగ్ అందరూ మొదలు పెట్టేయకూడదు. ఎవరైనా న్యాచురోపతి, బిహెచ్ఎంఎస్, ఆయుర్వేద డాక్టర్ వాళ్ళు చూసి మీరు డ్రై ఫాస్టింగ్ చేయడానికి ఎలిజిబుల్ అన్న, ఎందుకంటే మనకు అలవాటు లేదు కదా, కాబట్టి మనం ఎవరి దగ్గరైనా సలహా తీసుకొని మీ నాడిని బట్టి మీరు చేయొచ్చు అని చెప్తే అప్పుడు డ్రై ఫాస్టింగ్ చేయండి. వాటర్ ఫాస్టింగ్ అయితే ఎవరైనా చేయొచ్చు, డయాబెటిక్ కానీ ఈవెన్ డ్రై ఫాస్టింగ్లో Cancer వాళ్ళు, ఫైబ్రాయిడ్ నార్మల్ అయిన వాళ్ళు, Cancer నార్మల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట, చరిత్రలు ఉన్నాయి అలా. సో మనం ఐదు ఫాస్టింగ్లో ఫస్ట్ మూడు వచ్చి మనకి ప్రాక్టీస్ కోసం మనం చేసుకుంటాం. బెస్ట్ ఫాస్టింగ్ ఏంటంటే వాటర్ ఫాస్టింగ్, ఓన్లీ వాటర్ అండి. మళ్ళీ ఆ వాటర్లో నేను నిమ్మక నిమ్మ చెక్క ఒక్కటి పిండుకున్నాను అన్న ఆ నిమ్మ చెక్కను డైజెస్ట్ చేయడానికి డైజెస్టివ్ ఎంజైమ్స్ మళ్ళీ సెక్రీట్ కావాలి, మళ్ళీ ప్రాబ్లం అది. సో ఓన్లీ వాటర్, లేకపోతే జీలకర్రని మరిగించిన వాటర్, జీలకర్ర వాటర్. జీలకర్ర వాటర్ తీసుకునేందుకు లోపలంతా మనం ఫెనాయిల్ పోసి కడిగినట్టుగా క్లియర్ అయిపోతుంది అనమాట. ఇది ఫైనల్గా వచ్చేది డ్రై ఫాస్టింగ్. డ్రై ఫాస్టింగ్ మాత్రం ఎవరన్నా ఒక డాక్టర్ని అడగకుండా, ఒక న్యాచురోపతి డాక్టర్స్ ఎవరన్నా మీకు కన్సల్ట్ చేయకుండా చేయకండి, ఎందుకంటే మీ బాడీ కోఆపరేట్ చేస్తుందో లేదో తెలియదు కాబట్టి. సో ఇలా చేసుకుంటే మనం చెప్పిన ఈ తేనుపులు పోతాయి అండ్ అల్సర్ పోతుంది, ఇంకా కడుపు పెద్దగా ఉంటున్నది కిందకి ఏలాడిపోతున్న కడుపు నార్మల్కి వస్తుంది, నార్మల్ స్టేజ్కి వస్తుంది. ఎప్పుడైపోతుందండి అని క్వశ్చన్ అడగకండి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ సెల్స్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ఆర్గన్స్ని బట్టి, వాళ్ళ వాళ్ళ శరీరాన్ని బట్టి తొందరగాను లేట్గాను డెఫినెట్గా అవుతుంది. సో వీక్లీ వన్స్ మనం ఫాస్టింగ్, వాటర్ ఫాస్టింగ్ చేయడం అనేది పెట్టుకుంటే it's the best part in our life అండి. ఇంకా ఏ డాక్టర్స్ అక్కర్లేదు, ఏం అక్కర్లే, మీరు చేసుకుని మీ హెల్త్ని మీరు కాపాడుకుంటూ వెళ్ళిపోవచ్చండి. ఫస్ట్ ఆల్రెడీ చెప్పాను ఒక ఫైవ్ థింగ్స్, అవి ఇవి అంతే. మన హెల్త్ని four thousand four hundred and forty eight disease కూడా మన దరిదాపుల్లోకి రాకుండా మనం ఈజీగా మన హెల్త్ని కాపాడుకోవచ్చు.